ఒక చిన్న ప్రశ్న బ్రో, నువ్వు వెయ్యి రూపాయలతో మొదలుపెట్టి పదివేలు చేశావు. నేను ఒక లక్షని రెండు లక్షలు చేశాను. ఇప్పుడు ఎవరు ఎక్కువ గ్రో అయ్యారు? రెండు లక్షలే పెద్ద గ్రోత్లా అనిపిస్తోందా? ప్రాక్టికల్గా థింక్ చేస్తే నీ గ్రోత్ టెన్ ఎక్స్ అంటే పదింతలు, నా గ్రోత్ టూ ఎక్స్ అంటే రెండింతలు. మనలో చాలామంది మైండ్ ఎలా ట్రైన్ అయిందో తెలుసా? రెండు లక్షలే పెద్ద సక్సెస్ అనిపించేలా. ఎదురింటాయన వాళ్ళ పెళ్ళాన్ని కారులో తిప్పుతున్నాడు, నేనేమో ఈ డొక్కు బైక్ మీద ఇంకెన్నాళ్ళో అనుకునే ఒక భార్య. పక్కింటి ఆయన కొడుకు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాడు, నువ్వు చూస్తే రెండు ఫెయిల్, సిగ్గుగా లేదా అనే ఒక తండ్రి. నా ఫ్రెండ్కి వాళ్ళ నాన్న బైక్ కొనిచ్చాడు, నేనేమో ఇంకా షేర్ ఆటోలో పోతున్నా అని ఫీల్ అయ్యే ఒక కొడుకు. నిజం చెప్పండి, మీరు కూడా మీ జీవితంలో ఏదో ఒకసారి, ఎప్పుడో ఒకసారి వేరే వాళ్ళతో మిమ్మల్ని మీరు పోల్చుకున్నారా? అవును అని ఒప్పుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. Welcome to mental gym. మనల్ని మనం ఇంకొకరితో పోల్చుకోవడం అనేది ఒక వ్యసనం. రియలైజ్ అవ్వడం చాలా కష్టం. ఆ వ్యసనం మన చేతిలో ఒక భూతద్దాన్ని పెడుతుంది. అది పక్క వాళ్ళ చిన్న గెలుపుని పర్వతంలా చూపిస్తుంది. నీ జీవితాన్ని చిన్నదిగా మార్చేస్తుంది. ఈ కంపారిజన్ అనేది నంబర్స్, మెజర్మెంట్స్, లెక్కలకి చాలా బాగుంటుంది. ఒక కిలో బియ్యం తూకం వేయడానికి, రెండు కార్స్లో ఏది వేగంగా వెళ్తుందో కొలవడానికి, ఏ రోజు ఎక్కువ వేడిగా ఉందో తెలుసుకోవడానికి చాలా బాగుంటుంది. అది అంతవరకే బాగుంటుంది. కానీ జీవితాన్ని పోలిస్తే అది రాంగ్ సైజ్ షూస్ వేసుకొని రన్నింగ్ రేస్కి వెళ్ళినట్టే. చివరికి ఊపిరి ఆగిపోతుంది, కానీ గమ్యం మాత్రం చేరం. మన బ్రెయిన్లో ఒక ఇన్విజిబుల్ స్కోర్ బోర్డ్ ఫిక్స్ అయిపోయింది. పక్కవాడు ఏం సాధించాడు, మనం ఎక్కడున్నాం అనేదే మన స్కోర్. ఆ స్కోర్ ఆల్మోస్ట్ ఎప్పుడూ మైనస్లోనే ఉంటుంది. ఎందుకంటే మన ముందు ఎప్పుడూ ఎవరో ఒకరు పరిగెడుతూనే ఉంటారు. కానీ వాడు ఎందుకు పరుగు తీస్తున్నాడో నీకు తెలీదు, ఎక్కడి నుంచి మొదలుపెట్టాడో నీకు తెలీదు, ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాడో కూడా తెలియదు, వాడి గమ్యం ఏంటో తెలియదు, అసలు వాడు పరిగెడుతున్నది మన రేస్లో కాదనే విషయం కూడా మనకు తెలియదు. మనం మాత్రం ఒక గుడ్డి గుర్రంలా వాడు ముందున్నాడు, నేను వెనకలున్నాను అని మనల్ని మనమే పోలిక అనే కొరడాతో కొట్టుకుంటూ ఉంటాం. ప్రకృతి నీకు ఒక అద్భుతాన్ని ఇచ్చింది, అదే నీ వేలిముద్ర. ఈ ఎనిమిది వందల కోట్ల మందిలో నీ వేలిముద్రతో ఇంకెవ్వరిది మ్యాచ్ అవ్వదు. దాని అర్థం ఏమిటి? నువ్వు ఒక కాపీ కాదు, నువ్వు ఒక యూనిక్ పర్సన్ అని.
మరి ఆ వేలుతో నువ్వేం చేస్తున్నావు? నీ ఫోన్లో పక్కవాడి కథని స్క్రోల్ చేస్తున్నావు. మన మెదడుకి ఈ వేలికి విడదీయలేని బంధం ఏర్పడిపోయింది. ఆ బంధం ఎంత ప్రమాదకరంగా మారిందంటే, పక్కోడి ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నీ ఓటమిని ఎత్తుక్కుంటున్నావు, వాడి సక్సెస్ పోస్ట్లో నీ అసమర్థతని చూసుకుంటున్నావు, వాడి పెళ్లి ఫోటో కింద నీ ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నావు. ప్రతిరోజు ప్రతి క్షణం నువ్వే స్వయంగా నీ నరాల్లోకి ఎక్కించుకుంటున్న ఓ స్లో పాయిజన్ కంపారిజన్, పోలిక. ఇది నిన్ను నువ్వు అవమానించుకోవడం కాదా? ఏకలవ్యుడి కథ గుర్తుందిగా? ఆ కథని మనం గురుభక్తి అనుకున్నాం. ఆ కథలో గురువు ఒక్కడే. ఈరోజు నీ కళ్ళ ముందు లక్షల మంది ద్రోణాచార్యులు ఉన్నారు. హోమ్ టూర్ చూపించే టీవీ సెలబ్రిటీలు, స్క్రీన్ మీద సాహసాలు చేసే హీరోలు, రీల్స్తో మత్తెక్కించే డ్యాన్సర్లు, ఇంకా దగ్గరలోనే నీతో ఉన్న బంధువు, నీతో పాటు పనిచేసే కొలీగ్, లేకపోతే దారిన పోయే దానయ్య. ఏకలవ్యుడు అతని గురువు కోసం తన బొటనవేలును కోసేశాడు. నువ్వు బొటనవేలుతో ఇప్పుడు ఏం చేస్తున్నావు? ప్రతిరోజు ప్రతి స్క్రోల్తో నీ కాన్సన్ట్రేషన్ని కోస్తున్నావు, నీ డ్రీమ్స్ని కోస్తున్నావు, నీ కాన్ఫిడెన్స్ని కోస్తున్నావు. వాళ్ళ గురించే ఆలోచిస్తూ పోలిక పేరిట దక్షిణగా నీ బొటనవేలును సమర్పిస్తున్నావు. ఫలితం, ఆ రోజు అతను విల్లు ఎక్కుపెట్టలేకపోయాడు. ఈరోజు నువ్వు నీ జీవితంలో ఒక్క అడుగు ముందుకు వేయలేకపోతున్నావు. నువ్వు పోలిక అనే మత్తులో నీ ప్రత్యేకతను మర్చిపోతున్నావు. నీ బొటనవేలుని గురుదక్షిణగా ఇవ్వకు, దాన్ని నీ సంతకంగా వాడుకో. పక్కవాడి విజయాన్ని చూసి కుమిలిపోవడం ఆపి నీలో ఉన్న ప్రతిభని బయటకు తీ. మన సమాజం నేర్పిన తొక్కలో ఫిలాసఫీ నీ విలువను పక్కవాడి విజయంతో కొలువు అని. కానీ ఎవరు చెప్పని విషయం, నీ విలువను నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావో దానితో కొలువు అని. పోల్చుకోవడం అనేది నువ్వు యునిక్ కాదని నీకు నువ్వే డిక్లేర్ చేసుకున్నట్టే. నీ జర్నీ, నీ స్ట్రగుల్, నీ దారిని ఇగ్నోర్ చేసి నా విలువ పక్కవాడు డిసైడ్ చేయాలి అని నువ్వే ఒప్పుకోవడం. నీ లైఫ్ లిమిటెడ్ ఎడిషన్. నువ్వు పక్కోడి డూప్లా మారడానికి పుట్టలేదు. నీ లైఫ్ ఒక ఎగ్జామ్ లాంటిది. నీ క్వశ్చన్ పేపర్ సైన్స్, పక్కవాడిది హిస్టరీ, మ్యాథ్స్, ఎకనామిక్స్ ఏదో ఒకటి. కానీ నువ్వు నీ ఆన్సర్ షీట్ వదిలేసి పక్కవాడి ఆన్సర్స్ని కాపీ చేస్తున్నావు. ఫలితం ఫెయిల్. ఎందుకంటే సబ్జెక్ట్, క్వశ్చన్స్, మార్క్స్, క్రైటీరియా ఇవన్నీ వేరే. ఎవరో చాలా సక్సెస్ఫుల్ అయితే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వు. వాళ్ళ సక్సెస్కి కారణమైన డెసిషన్స్ ఏవో తెలుసుకో. ఎంత హార్డ్ వర్క్ చేశారు, ఏ మార్గంలో నడిచారు, ఎలాంటి ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్నారు రీసెర్చ్ చేయి. వాళ్ళ బ్లూ ప్రింట్ని అబ్జర్వ్ చేసి నీకోసం నీ ఓన్ బ్లూ ప్రింట్ డిజైన్ చేసుకో. వాళ్ళ సక్సెస్, వాళ్ళ ఫెయిల్యూర్స్ రెండింటి నుంచి వేల లెసన్స్ దొరుకుతాయి.
ఇవి తెలుసుకోవడం కంపారిజన్ కాదు, ఇది వే ఆఫ్ లెర్నింగ్, ఇది ప్రిపరేషన్. కానీ అసలు కంపారిజన్ ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? నీ ప్రాసెస్ని ఇగ్నోర్ చేసి నీ వాల్యూని వాళ్ళ ఫైనల్ రిజల్ట్తో మెజర్ చేయడం. ఇన్స్పైర్ అవ్వు, కానీ జిరాక్స్ కాపీ అవ్వకు. ఎందుకంటే జిరాక్స్ పేపర్ ఎప్పుడు ఒరిజినల్ క్వాలిటీ రాదు. ఈరోజు నీ ముందు రెండు దారులు ఉన్నాయి. First option comparison path. సులభం, సురక్షితం, రిస్క్ లేదు, నొప్పి లేదు. కానీ నీ కథ ఎప్పటికీ మొదలవ్వదు, నీ సంతకం ఉండదు. Second option your own path. ప్రతి అడుగు నీది. ఇక్కడ నువ్వు ఓడిపోవచ్చు, గాయపడొచ్చు, ప్రపంచం నిన్ను చూసి నవ్వచ్చు. కానీ ఆ కథ నీది, ఆ గెలుపు నీది, ఆ సంతకం నీది. నీ సంతకం లేకుండా ఈ ప్రపంచం పూర్తి అవ్వదు. నువ్వు పుట్టింది చప్పట్లు కొట్టడానికి కాదు, నువ్వు పుట్టింది వేదిక మీద నిలబడటానికి. పోలిక లేని మనసు ప్రపంచం ఎత్తు కొలవదు, తన లోతు తానే వెతుక్కుంటుంది. ఇది నీ లైఫ్, నీ స్టేజ్, నీ స్టోరీ. ఈ వీడియో నచ్చుంటే ఒక లైక్ వేసి మెంటల్ జిమ్కి మీ సపోర్ట్ చూపించండి. ఈ ఆలోచన దారి వెతుక్కుంటున్న మీ స్నేహితుడికి అవసరం అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. వచ్చే వారం మైండ్కు మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. అందుకే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.